హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మీ రీడింగ్ ఎలా ఉంటుంది, ఆ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దామండి. మీ సమస్యలకి ఎటువంటి పరిష్కారం ఆ భగవంతుడు ఇస్తున్నాడు, ఏం మెసేజ్ పంపిస్తున్నాడు, అలాగే బాబాది కూడా చూద్దాము. గురువారం కాబట్టి ఆయన ఏం మెసేజ్ పంపిస్తున్నారు మీకు ఈరోజు. రేపు గురువారం వస్తుంది, రేపు గురువారం కాబట్టి మీకు ఏం మెసేజ్ ఆయన పంపిస్తున్నారు. ఫస్ట్ మీరు మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. మీ కోరిక కానీ లేదంటే సమస్య కానీ మనసులో అనుకోండి. ఆ కోరిక త్వరగా నెరవేరాలని, ఆ సమస్య తీరిపోవాలని మనసులో అనుకొని దేవుణ్ణి, మీకు ఇష్టమైన భగవంతుణ్ణి మనసులో ధ్యానించి తర్వాత వీడియోని చూడండి, ఓకేనా? దీనికి టైం లిమిట్ లేదు, మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుంచి వర్తిస్తుందండి మీకు. సో మీరు మామూలుగా రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటే, ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయడము, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే అప్పుడు మీరు ఈ వీడియోస్కి కనెక్ట్ అయినట్టు, అప్పుడు మీకు మీ ఎనర్జీస్ మన వీడియోస్కి కనెక్ట్ అవుతూ మీకు కరెక్ట్గా మీ ఎనర్జీస్కి తగినట్టు మీకు రీడింగ్ వస్తూ ఉంటుందండి, ఓకేనా? అలాగే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే, కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మంచి మంచి రీడింగ్స్ వస్తూ ఉంటాయి మన వీడియోస్లో, మన ఛానల్లో, ఓకేనా? సరే, ఇంకా ఎవరికి ఎలాంటి మెసేజ్ వస్తుంది, మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా, సమస్య తీరుతుందా అనేది ఇప్పుడు ఆ భగవంతుడి నుంచి ఏం మెసేజ్ వచ్చింది, ఆ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ ఏం మెసేజ్ వచ్చింది అనేది అడుగుదామండి మనము. యూనివర్స్ ప్లీజ్ మంచి మెసేజ్ని పంపించు మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి మెసేజ్ని పంపించు ప్లీజ్. ఎటువంటి బాధలు లేకుండా సంతోషమైన జీవితాన్ని వాళ్ళకు ఇవ్వు, మంచిగా వాళ్ళని చూడు. సో ఓకే, చూద్దామండి ఇప్పుడు మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నాడు భగవంతుడు. ఓకే ఓకే సో ఇవి ఇప్పుడు వచ్చింది. అలాగే బాబా మెసేజ్ కూడా చూద్దామండి. బాబా మీకు ఏం మెసేజ్ పంపిస్తున్నారు, ఏం ఇస్తున్నారు మెసేజ్ అనేది చూద్దాము. బాబా మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి మంచి మెసేజ్ నువ్వు, వాళ్ళ సమస్యలు తీరిపోయేటట్టు, వాళ్ళ కోరికలు నెరవేరేటట్టు మంచి మెసేజ్ని పంపించు స్వామి.
ఓకే, నా చేతికి ఎందుకు రెండు వస్తున్నాయి ఒకేసారి. ఓకే, నేను రెండు ఒకటి అడిగాను, రెండు ఇచ్చారు ఆయన, చూద్దాం. ఓకే, సో మీకు ఏం మెసేజ్ వచ్చింది అంటే ఇప్పుడు చూద్దామండి. ఏదో మీరు ముందు జన్మలో చేసిన పాప కర్మముల వలన ఇప్పుడు అనుభవిస్తున్నారండి. ఇప్పుడు చాలా కష్టాలు ఉండే వాళ్ళకి మీరు చాలా ఏదో పాపం చేసినట్టు ఉన్నారు ముందు జన్మలో, కర్మ కర్మ అనేది అనుభవిస్తున్నారు. ఇక్కడ చూడండి జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్ అంటే మీకు ముందు జన్మలో చేసిన పాప ఫలితాలని బట్టి మీరు ఈ జన్మలో మీరు అనుభవిస్తున్నారు. సో మీరు సంతోషంగా ఉంటే మీరు ముందు జన్మలో ఏదైనా పుణ్యం చేసుకుని ఉంటారు. ఇప్పుడు చాలా కష్టాలు వస్తూ చాలా బాధలు పడుతూ ఉంటే ఏదో ఇంకా మీకు కర్మ అనేది పరిసమాప్తం కాకుండా ఉన్నది కాబట్టి ఇలాంటి అనుభవం అయింది. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ ఈ వీడియో చూసిన తర్వాత నుంచి మీ కర్మ అనేది పరిసమాప్తం అయిపోతుందండి. ఇక నుంచి మీకు బాగుంటుంది. భగవంతుణ్ణి మీరు చాలా బాగా ప్రే చేయండి, భగవంతునికి భగవంతుని ప్రార్థించండి. నా నేను ఏదైనా తప్పు చేసింటే, నాకు ఏదైనా తెలియక తప్పు చేసింటే నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు స్వామి అని ఆయన్ను భగవంతునికి క్షమాపణ తెలుపుకోండి. అలాగే ఇక మీదట నాకు మంచి లైఫ్ని ఇవ్వండి, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్, ఇంకా ఇక మీదట నాకు మంచి లైఫ్ వస్తుంది, మంచి జీవితం వస్తుంది అనేసి మళ్ళీ మీరు కృతజ్ఞతలు కూడా ఆయనకు తెలుపుకోండి. ఇక్కడ చూడండి జడ్జిమెంట్ అనేది వచ్చిందంటే మీకు ఇప్పటికీ ఇప్పుడు మీకు జడ్జిమెంట్ రాబోతుంది. అంటే ఇప్పటి వరకు మీరు అనుభవించేదన్నిటికీ మరి అనుభవించేసినారు, ఆ జడ్జిమెంట్ ఇచ్చేసినారు భగవంతుడు, మీరు అనుభవించండి. ఇంతవరకు మీరు ఈ కష్టాలు అన్ని కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా మీకు ఈ ఇంకా కర్మ పరిసమాప్తం కాలేదు, అనుభవించండి అని తెలియజేస్తున్నాడు. మీరు ఇంకా పరిసమాప్తం అయిపోయింది, ఇంకా మాకు మంచి లైఫ్ నివ్వు భగవంతుడా అని ఆయన్ను కోరుతున్నారు. కాబట్టి మీకు ఇంకా ఈ వీడియో చూసిన దగ్గర నుంచి మీకు చాలా బా బాగుంటుందండి, మీకు చాలా బాగుంటుంది. మీరు మీ కర్మ పరిసమాప్తం అనేది అయిపోతుంది. మీ లైఫ్లోకి అన్ని మంచి కాలం అనేది వస్తుంది వస్తుంది. ఆయన భగవంతుడు కూడా అదే తెలుపుతున్నాడు. కొంచెం ఇన్నాళ్ళు బాధలు బాధలు కష్టాలతో ఉన్నారు కదా, ఇక ఇక మీదట మీకు ఆ కర్మ పరిసమాప్తం అయిపోతుంది. ఏదైనా ఇంకా కొద్దిగా మిగిలి ఉంటే దాన్ని మీరు మంచి పనులతో దాన్ని పూర్తి చేసుకోండి. ఏదైనా ఇప్పుడు కష్టం అనేది ఉన్నప్పుడు, ఒక కష్టం అనేది వస్తే పరిహారాలు ఏం చెప్తారు? ఆ నవగ్రహాల ప్రభావం ఉంది మీకు, లేకపోతే నవగ్రహాలకు పరిహారం చేసుకోండి అట్లా. ఇంకా ఏదైనా గ్రహ దోషాలు ఉంటే వాటికి గ్రహ దోషాలకి రాహుకేతువుల పూజ చేయించండి ఇలా చెప్తారు కదా, ఆశ్లేష బలి చేయించండి అని. అలాంటివి చేయించుకుంటే కూడా మంచిదండి. మీరు ఒకసారి అలాంటివి చేయించుకొని అలాగే దాన ధర్మాలు మంచి పనులు చేయండి. కొంచెం ఏదైనా బీదా బిక్కికి హెల్ప్ చేయడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, అన్నదానం చేయడం కానీ, గుడిలో ఏవైనా గుడిలో ఏమైనా దానం అంటే బియ్యము, బేడలు, వాళ్ళకి కూరగాయలు అట్లా ఇవ్వడం కానీ, పంతులు గారికి, పూజారికి, బీద వాళ్లకు ఏదైనా హెల్ప్ చేయడం కానీ అలా చేయండి. ఏదైనా ఉన్నా కూడా పోతుంది. అలాగే ఎక్కువగా భగవంతుణ్ణి అనుకుంటూ ఉండండి. మీ కర్మ పరిసమాప్తం అయిపోతుంది. మీకు కష్టాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఈ మీరు ఇన్నాళ్ళు అనుభవించిన దానికి ఫలితం ఎందుకు అనుభవించినారు? ఈ ఫలితం అంటే ముందు జన్మలో చేసుకున్న పాప పర్మ పాప కర్మల ఫలితాలనే ఇప్పుడు అనుభవిస్తున్నారండి మీరు. సో దాని వలననే ఇన్ని కష్టాలు ఉన్నాయి. త్వరలో మీకు అవి తీరిపోతాయి, త్వరలో అవి మీకు తీరిపోతాయి అని వచ్చింది. ఇక్కడ judgement, so twenty card judgement వచ్చి ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ కూడా అదే చూడండి. ఈ ఈ దీనివలన మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్, రిలేషన్లో ప్రాబ్లమ్స్, ఏది చూసుకున్నా కూడా సెవెన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. అంటే అన్నీ ఫిఫ్టీ ఫిఫ్టీ, అంటే ఒకసారి లాభం వస్తే లాభం వస్తుంది అనుకున్న చోట నష్టం వచ్చేస్తుంది. ఇక్కడ బాగుంటుంది అనుకున్న చోట అక్కడ బాగుండదు. ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు నేనేం చేసుకున్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారండి. అలా ఆలోచించి మీకు అర్థం కాదు. ఎందుకంటే అది మీరు చేసుకునేది కాదు. అంటే మీరు పూర్వజన్మలో చేసుకునేది కావచ్చు, లేదంటే మీ పెద్దలు చేసిండేది కావచ్చు. పెద్దలు అంటే ముందు జన్మలో మీరే అయి ఉండొచ్చు కదా. సో అలాంటి దానివలన అప్పుడప్పుడు మనకు ఇప్పుడు కొంతమందికి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టరు. అంటే ముందు జన్మలో ఏదైనా ఇలాంటి పిల్లలు పిల్లలు అంటే తల్లికి, పిల్లల తల్లికి కానీ ఏదైనా, అది జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరి వేటికైనా కూడా అండి, వేటికైనా హాని కలిగిస్తే ఆ ఫలితం అనేది మళ్ళీ జన్మలో మనము అనుభవిస్తాము అని చెప్తారు. కాబట్టి అది గరుడ గరుడ పురాణంలో అలా. అంటే మనం ఏదైనా ముందు జన్మలో ఎవరికైతే దేని గురించి ఇప్పుడు డబ్బులు ఎవరికైనా ఇవ్వకుండా మనము కాజేస్తే నెక్స్ట్ జన్మలో మనకి డబ్బులు దొరకకుండా మనం డబ్బులతో అవస్థపడుతూ ఉండడము. అలా ఎవరికైనా ముందు జన్మలో పెళ్లి కాకుండా పెళ్ళి అయ్యేది ఆపేసి పెళ్లి కాకుండా వాళ్ళని బాధ పెడితే ఈ జన్మలో ఈ జన్మలో వాళ్ళకి పెళ్లి కాకుండా ఎన్నాళ్ళైనా పెళ్లి లేకుండా ఉండిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతాయని గరుడ పురాణంలో కూడా ఉందండి. సో సో ఇక్కడ పరిస్థితులను బట్టి చూస్తే ఎందుకు ఎప్పుడూ నాకు ఇలా జరుగుతుంది అని అంటే అది పూర్వజన్మల ఫలితం కావచ్చు, ఈ జన్మలోనే చేసుకోండేది కావచ్చు. ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలి మీరు. ఏం తప్పు చేశాను నేను, నా నేను ఎందుకు ఆత్మ పరిశీలన అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటారు. తర్వాత మీరు డబ్బులు బాగా ఉంటాయి, అయినా కూడా మీకు మనసులో ఏదో బాధ అనేది ఉంటుందండి. డబ్బులు ఉన్నా కూడా ఆ డబ్బులు మిగలడం లేదనో, డబ్బులు ఎక్కువగా నష్టపోతున్నామనో, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయనో ఏదో మనసులో బాధ ఉంటుంది. ఆ బాధ అదిగాక డబ్బులు వస్తున్నా కూడా అది అవి ఎలా ఖర్చు అయిపోతున్నాయో కూడా మీకు తెలియకుండా పోతూ ఉంటాయి.
ఏదైనా బిజినెస్లో పెట్టింటారు, సడన్గా బిజినెస్లో అనుకోని లాస్ రావచ్చు. సడన్గా ఏదైనా ఇంకొక వేరే దాంట్లో వేరే దాంట్లో ఏమంటారు రియల్ ఎస్టేట్ అట్లా ఏ దాంట్లో ఉన్నా పెట్టిండొచ్చు. అట్లా ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా అనుకోకుండా నష్టాలు రావడము, ఆ సైట్ వాల్యూ పడిపోవడము, ఇలాంటివన్నీ అనుకోని ఇవి జరుగుతాయండి. అట్లా జరిగినప్పుడు మీరు మీకు అను అనుకోకుండా ఇది ఇట్లా జరుగుతుందని నేను అనుకోలేదు, ఎందుకు ఇట్లా జరిగింది, అసలు అనుకోని విధంగా జరిగినాయి, నేను అనుకోని విధంగా నేను అనుకోండేది ఒకటి జరిగింది ఒకటి అని ఒక ఇన్స్ట్రా ఇంట్రాస్పెక్షన్ అనేది చేసుకుంటారు. మైండ్ అంతా మైండ్ ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది ఏమి అనే అనే బాధలో ఉంటారు. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా అంతే సెవెన్, ఇది సెవెనే, సెవెన్ ఆఫ్ పెంటకల్స్, ఇది కూడా సెవెన్ నెంబరే. సో సో మీకు కొంచెం ఇక్కడ భగవంతుడు చూపించేది కూడా అట్లనే చూపిస్తున్నాడు. అంటే ఏదో మీరు ముందు జన్మలో చేసుకోండే పాప ఫలితాలు కానీ, కర్మలు కానీ, లేకపోతే ఇంకా ఎవరికైనా ఏదైనా ఎవరినన్నా అనుకోకుండా బాధ పెట్టడం కానీ జరిగిండొచ్చండి. ఇక్కడ కూడా సెవెన్ సెవెన్ కార్డు చారియట్ వచ్చింది. ఇక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫలితాలు ఉంటాయి. మీరు ఏదన్నా చేయాలనుకుంటే అది కలిసి వస్తుంది అనుకుంటే కలిసి రాదు. ఇది ఏమైనా ఓడిపోతానేమో, దీంట్లో ఫెయిల్ అవుతానేమో అనుకున్నప్పుడు మళ్ళీ మీరు దాంట్లో పాస్ అయిపోతారు. అలాంటి సిచ్యుయేషన్లో ఉంటారు మీరు. సో ఇక్కడ చూసుకుంటే ఎప్పుడూ మనస్సుకి మానసికంగా బాధపడుతూ ఉంటారండి. మానసికమైన వేదన కలుగుతూ ఉంటుంది. లే కానీ మీకు ఎప్పుడైతే ఆ అట్లాంటి మనసులో ఇట్లా లేదు, నేను ఇంకా ఇక్కడ మీదట నేను మంచిగా ఉంటాను, నాకు బాగుంటుంది అంటే మీ మీ మనసు ఎట్లా ఉంటుందంటే మీరు బాధపడే కొద్దీ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు సంతోషంగా లేదు, నేను నేను ఇప్పటి నుంచి నేను సంతోషంగా ఉంటాను, నాకు డబ్బులు బాగా వస్తున్నాయి, నేను డబ్బులు బాగా ఖర్చు పెట్టగలుగుతాను, నా దగ్గర అనుకున్నంత డబ్బులు వస్తాయి, నేను అనుకున్నంత డబ్బులు వస్తాయి, నేను ఏదైనా చేయగలను, నాకు శక్తి ఉంది, నేను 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 మంచిగా మంచిగా అందరితోనూ మంచిగా ఉండి హెల్ప్ చేస్తాను అందరికీ, హ్యాపీ లైఫ్ గడుపుతాను, గడుపు గడుపుతున్నాను అని అనుకుంటూ ఉండండి. ఎందుకంటే మీరు మైండ్లో బాధపడుతూ ఉండడం వల్ల మీ మైండ్ కూడా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంది. అదే మీరు మంచిగా సంతోషంగా ఉండి మీ మైండ్కి మీరు చెప్పుకుంటూ ఉన్నారనుకోండి, లేదు నాకు బాగుంటుంది, నాకు మంచి టైం వచ్చింది, వస్తుంది, వస్తూ ఉంది, వచ్చేసింది, నేను ఇప్పుడు బాగా హ్యాపీగా ఉన్నాను అని మీకు మీరు మీ మైండ్కి మీరు చెప్పాలి. మీ మైండ్ని మీరు డైవర్ట్ చేయాలి. అలా చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీకు ఈ ఈ నెగటివిటీ అంతా, ఈ బ్యాడ్ థింగ్ అంతా వెళ్ళిపోతుందండి. ఈ బ్యా ఈ డార్క్నెస్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు భగవంతుడు కూడా ఓకే పాజిటివిటీతో ఉన్నాడు ఉన్నారు కాబట్టి వీళ్ళకు మంచి చేద్దాం, మనము పాజిటివ్గానే జరిగేటట్టు చేద్దామని. మీరు ఎప్పుడు బాధపడుతూ ఉంటే భగవంతుడు కూడా ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు, వీళ్ళకి బాధే ఎక్కువ ఇష్టం అనేసి బాధనే పంపిస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఒకటి తెలుసుకోండి, ఏదైనా కూడా ఎంత బాధ ఉన్నా కూడా మీరు నవ్వుతూ ఉండేది నేర్చుకోండి. మీ బాధను ఎవరికి బయటకి రానివ్వకుండా, నాకు ఇంకా త్వరలోనే ఒక త్వరలోనే ఇప్పుడు ఒక అనుకోండి. ఒక మన్ ఒక వన్ మంత్ కానీ లేకపోతే త్రీ మంత్స్ కానీ, త్రీ మంత్స్ లోపల నా బాధలన్నీ తీరిపోతాయి, నేను సక్సెస్ అవుతాను. ఒకవేళ మీరు ఏదైనా ఎగ్జామ్ రాస్తున్నారు జాబ్కి, నాకు త్రీ మంత్స్ లోపల నా కష్టాలన్నీ తీరిపోయి నాకు ఆ త్రీ మంత్స్ లోపల నాకు జాబ్ వచ్చేస్తుంది, ఇట్లా ఇలా మనసులో అనుకుంటూ ఉంటే అది ఆ మీ మైండ్ కూడా నమ్మి మీకు అదే వచ్చేటట్టు మేనిఫెస్ట్ చేసినట్టండి. మేనిఫెస్ట్ అంటే మీరు అవే అఫర్మ్ చేస్తూ ఉంటే, అవే అనుకుంటూ ఉంటే, అఫర్మ్ చేయడం అంటే మనం అనుకుంటూ ఉండాల. మనము ఒక విషయాన్ని పదే పదే అనుకుంటూ ఉంటే మీరు బ్యాడ్ థింగ్ని ఎక్కువగా అనుకోవడం వలన మీకు బ్యాడ్ థింగ్స్ ఇంకా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అదే గుడ్ థింగ్ అనుకున్నారనుకో, గుడ్ మంచి మంచి పనుల్ని అనుకుంటూ ఉంటే మీకు మంచే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా అనుకుంటూ ఉంటే తప్పకుండా మీ కష్టాలన్నీ తీరిపోతాయండి, హ్యాపీ లైఫ్ వస్తుంది. సో ఇది కూడా త్వరలోనే తీరిపోయే సిచ్యుయేషన్ ఉంది. ఎందుకంటే భగవంతుడు ఇలాంటి లైఫ్ని, ఇలాంటి ఇట్లా ఉండే లైఫ్ని మీ మీకు మీ కర్మ ఫలితము తీరిపోయి ఇప్పుడు ఇంకా మంచిగా భగవంతుడు ఆ ఆశీస్సులతో మీకు బాగా మంచి లైఫ్ని పంపిస్తున్నాడండి. ఇక్కడ చూడండి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్. సో మీరు ఇది కూడా మైండ్కి సంబంధించిందే. అంటే మైండ్లో మీకు ఏదో చేయాలని ఉంటుంది, ఎందుకు అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, ఎప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి సమస్యలు వస్తూ ఉంటాయి అని బాధపడుతూ ఉంటారు. కానీ మీకు మంచి లైఫ్ ఉందండి, బాగుంటుంది, మీ లైఫ్ బాగుంటుంది, హ్యాపీ లైఫ్ వస్తుంది, చాలా డబ్బులు, రిలేషను అన్నీ బాగుంటాయి. కాకపోతే కొంచెం దూకుడు స్వభావం ఉంటుంది మీకు, దూకుడుగా మాట్లాడడం కానీ, ఏమంటారు యుద్ధానికి కాలు దువ్వడం అంటారు కదా, కయ్యానికి కాలు దువ్వడం అంటారు కదా, అట్లా కొంచెం చిన్న వయసు కాబట్టి కొంచెం యంగ్ యంగ్ రక్తం కాబట్టి, చిన్న వయసు కాబట్టి మీకు కొంచెం కోపం ఎక్కువ వస్తుంది. సడన్గా కోపం వచ్చేసి కోపంలో ఏదైనా మాట్లాడేస్తారు. అది కొంచెం తగ్గించుకోండి, శాంతం అలవాటు చేసుకోండి, సహనం అలవాటు చేసుకోండి. అప్పుడు మీ దగ్గరికి అందరూ మంచిగా ఉంటారు, మంచిగా మాట్లాడతారు మీ దగ్గర. లేకపోతే అయ్యో వీడికి భలే కోపం ఎక్కువ, ఈ పిల్లకు భలే కోపం ఎక్కువ అని మీతో మాట్లాడడం కూడా తగ్గించేస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు నడుచుకుంటే మీకు ఆ యూనివర్స్ ఆ యూనివర్స్ కానీ ఆ నేచర్ కానీ, ఇక్కడ చూడండి అన్ని క్లౌడ్స్ అన్నీ ఉన్నాయి, క్లౌడ్స్ అన్నీ దగ్గరకు వచ్చేస్తున్నాయి. క్లౌడ్స్ లేకుండా మీకు సన్ తర్వాత ఇలా రావాలి అంటే మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకోవాలి. సంతోషంగా ఉండి సంతోషంగా ఉంటే సరిపోతుంది. సంతోషంగా సహనంగా ఉంటే మీ దగ్గరికి అన్నీ మంచివే మీ దగ్గరకు వచ్చేస్తాయండి. అలా కాకుండా కోపంగా నేను ఇలానే ఉంటాను, నేను ఇలానే చేస్తాను అంటే అవి కొంచెం మీకు ఎదురు తిరుగుతాయి. అంటే యూనివర్స్ కూడా మీకు ఎదురు తిరుగుతుంది, ప్రకృతి కూడా మీకు ఎదురు తిరుగుతుంది. సో ఇక్కడ వాటర్ ఉంది, ఇక్కడంతా చూడండి మీకు చుట్టూ ఉన్నాయి. అవి ఎదురు తిరిగితే మళ్ళీ మీరు అనుకోండి ఏవి జరగవు. కాబట్టి కొంచెం మీరు అందరితో నలుగురితో మంచిగా నవ్వుతూ మాట్లాడుతూ కొంచెం సహనం వహించి మంచిగా నవ్వుతూ మాట్లాడితే అన్నీ కూడా, అందరూ కూడా మనుషులే కాదండి, ప్రకృతి కూడా మనకు దగ్గర అవుతుంది. మనం నవ్వుతూ ఎప్పుడు చిరునవ్వుతూ అందరితో మంచిగా మాట్లాడుతూ ఉంటే మనకు ప్రకృతి కూడా మనకు సహాయం చేస్తుంది. ప్రకృతి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఓకేనా? సో బాబా ఏమిచ్చాడు మీకు చూద్దాము. బాబా కూడా ఇచ్చాడు చూడండి ఇక్కడ, వర్తమానంలో జీవించండి. వర్తమానంలో జీవించండి అంటే మీరు ఏదైనా గాలిలో మేడలు కడుతూ ఉండొచ్చు, అంటే ఇలా జరుగుతుంది నాకు, అలా జరుగుతుంది, అది ఇది అని. రేపు అనేది ఒక కల్పన, ఏనాటికి ఈ రోజు మాత్రమే. చూడండి ఆయన ఆయన కూడా ఇచ్చారు. మీరు మీరు ఎక్కువగా ఆలోచించద్దండి, ఎక్కువగా ఆలోచించి మైండ్ని పాడు చేసుకోవద్దండి. వర్తమానంలో జీవించండి. ఎప్పటికైనా రేపు అనేది ఒక కల్పన, ఏనాటికైనా ఈ రోజు మాత్రమే, ఏనాటికి ఈ రోజు మాత్రమే, అంటే ప్రజెంట్ అనేది ఉంటుంది. రేపు అనేది ఉంటుందో ఉండదో కూడా తెలియదు మనకు. నెక్స్ట్ ఇంకొకటి ఏమొచ్చింది, సామరస్యం. సామరస్యం అని వచ్చింది. మనము శరీరము ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. మనసు సారీ మనసు శరీరము ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వాలను సమన్వయపరుస్తుంది. సో ఇక్కడ కూడా అదే సేమ్ వచ్చిందండి. మీరు మనసుని ఆత్మలను సామరస్యంగా ఉండాలంటే ఎక్కువ ఆలోచించి మైండ్ని పాడు చేసుకొని బాధ పెట్టి, మీ శరీరాన్ని బాధ పెట్టి, మీ మనసును బాధ పెట్టి, మీ మైండ్ని బాధ పెట్టే బదులు సంతోషంగా సమన్వయంగా ఉండండి. అంటే మనసును శరీరాన్ని మీరు సమన్వయపరచుకోండి. అంటే ఏం చేయాలంటే కూల్గా ఉండాలా, సహనంగా ఉండాలా, మెడిటేషన్ చేయండి. దేవుడి దగ్గర బాగా మనసులో ఉండే బాధనంతా దేవుడి దగ్గర పంచుకోండి. స్వామి నాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ నీకు చెప్తున్నాను, ఇంకా నువ్వే దిక్కు, నువ్వే నాకు తీర్చాలి అంతే అని మీ ఇష్టదైవం దగ్గర కూర్చొని ఆయన పటం కానీ ఆయన విగ్రహం కానీ పెట్టుకునేసేసి కూర్చునేసేసి చెప్పుకోండి మీ బాధ చెప్పుకొని మనస్సును శరీరాన్ని ఆత్మల యొక్క సమన్ సామరస్యంగా ఉండనివ్వండి. అంటే అంటే క్లోజ్గా క్లోజ్గా సామరస్యంగా ఉండాలి. అంటే ఎక్కువ ఆందోళన పడి ఎక్కువ బాధపడి అట్లా చేయకుండా ప్రశాంతంగా ఉండండి. అప్పుడు మీకు కూల్. ఇప్పుడు అన్నీ చూడండి అట్లనే వచ్చినాయి. బాబా కూడా మెసేజ్ అదే పంపించారు. మీరు మనసును ప్రశాంతంగా పెట్టుకుంటే అన్నీ మీరు అనుకునేవన్నీ జరుగుతాయండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు వర్తమానంలో జీవించండి. అప్పుడు మీరు ఇది జరిగింది నాకు, ఈ ప్రజెంట్ జరిగింది అని అనుకోండి. నాకు జాబ్ వచ్చేసింది, నాకు బిజినెస్లో ప్రాఫిట్ వచ్చేసింది, పెళ్లి కాని వాళ్ళకు నాకు పెళ్ళయింది, మంచి పార్ట్నర్ దొరికినారు, నాకు మంచిగా మంచి కుటుంబం దొరికింది, మంచి పార్ట్నర్ దొరికినారు, లేకపోతే నాకు నాకు మంచి పిల్లలు వచ్చినారు, పిల్లలు పుట్టినారు, నాకు మంచి జాబ్ వచ్చింది, డబ్బులు బాగా వచ్చినాయి, ఇలా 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 ప్రజెంట్లోనే ఉండాలి. ఇక్కడ కూడా ఆయన కూడా అదే చెప్తున్నారు, వర్తమానంలో జీవించండి అని. ప్రజెంట్లోనే ఉండండి, ప్రజెంటే అనుకోండి, జరిగింది, జరిగిపోయింది, జరిగింది, జరుగుతూ ఉంది, నాకు ఇప్పుడు ఇప్పుడు ప్రశాంత్, నేను చాలా సంతోషంగా ఉన్నాను, సంతోషంగా జీవిస్తున్నాను, ఇలా అనుకుంటే మీరు మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుందో మీరే ఒకసారి గమనించుకోండి.
తప్పకుండా మీరు నెగిటివిటీని ఇడిచిపెట్టేసి పాజిటివిటీతో పాజిటివ్గా ఆలోచించినారంటే మీకు అన్నీ కూడా పాజిటివ్గానే జరుగుతాయండి. ఏదైతే ఇప్పుడు మీకు సమస్య ఉందో దానికి రివర్స్గా అనుకోండి. ఇప్పుడు పిల్లలు పుట్టలేదంటే నాకు పిల్లలు వచ్చి పుడుతున్నారు, ఇంకా ఒక ఇప్పుడు వచ్చేస్తున్నారు నా దగ్గర, నాకు పిల్లలు పుడుతున్నారు అనేసి అనుకోండి. పెళ్ళి అవుతుంది, నాకు పెళ్ళి అవుతుంది, ఇప్పుడు పెళ్ళి జరగబోతుంది, నాకు మంచి పార్ట్నర్ వస్తున్నారు, మంచి పర్సన్ దొరుకుతున్నారు, అలా మంచి జాబ్ వస్తుంది, ఇంకా నెక్స్ట్ ఇంకా టూ మంత్స్లో జాబ్ వచ్చేసింది, ఇంకా వచ్చేస్తుంది నా చేతికి, అపాయింట్మెంట్ ఆర్డర్ నేను అందుకుంటాను. ఇలా ఇలా ప్రతిదీ మీరు పాజిటివ్గా ఆలోచించండి, మీకు పాజిటివ్గానే జరుగుతుంది అన్నీ కూడా అండి. ఏదైనా ఏ విషయంలో అయినా కూడా మీకు సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుంది. ఎప్పుడే కానీ బ్యాడ్గా థింక్ చేయకండి. అదే బాబా కూడా మీకు ఇచ్చే సందేశం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే, ఈ రీడింగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ రీడింగ్కి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ డబల్ సెవెన్ అని చేయండి. డబల్ సెవెన్ అని మీరు క్లైమ్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఇలాంటి పరిస్థితులు ఉండే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇచ్చాను, నెంబర్ కూడా ఇచ్చానండి. నెంబర్కి మెసేజ్ చేయండి. హాయ్ నమస్తే అమ్మా అని మీరు నాకు మెసేజ్ చేయండి. నేను మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ పంపిస్తాను. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.